మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. పాలేరు నియోజకవర్గం మారి కొత్తగూడెం వెళ్తున్నాననే ప్రచారాన్ని ఆయన కొట్టిపారేశారు. పాలేరులోనే ఉంటానని స్పష్టం చేశారు పొంగులేటి. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గంలో తిరుమలాయపాలెం పర్యటనలో ఈ సంచలన ప్రకటన చేశారు. పాలేరు ప్రజల ఆశీర్వాదంతోనే మంత్రిగా కొనసాగుతున్నానని, పాలేరు నుంచే పోటీ చేస్తానని వెల్లడించారు. తప్పుడు ప్రచారాలను మానుకోవాలని హెచ్చరించారు ఆయన.
ఈ తిరుమలాయపాలెం సొసైటీకి సంబంధించిన రెండు గోడాంలు, ఒక్కొక్క గోడాం అది పిండిపోల్లో 300 మెట్రిక్ టన్నుల కెపాసిటీ గోడాం, తిరుమలాయపాలెంలో కూడా 300 మెట్రిక్ టన్నుల కెపాసిటీ రెండు గోడములని ఓపెనింగ్ చేసుకోవడంతో పాటుగా సుమారుగా ఒక 8-9 షాపులు కూడా ఈ గోడాములకి అనుసంధానంగా ఉండే షాపులను కూడా ఓపెన్ చేసుకున్నాం. చాలా సంతోషం. అధ్యక్షుల వారు కష్టపడి రైతుల సహకారంతో, అధికారుల సహకారంతో ఈ సొసైటీని అభివృద్ధి చేసినందుకు స్థానిక శాసనసభ్యులుగా, రాష్ట్ర మంత్రిగా వారిని అభినందిస్తున్నాను. చాలా సంతోషం. అదే రకంగా తెచ్చుకున్న ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాళ్లకి ఒక భరోసా కల్పించే దాంట్లో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం ద్వారా ప్రతి అర్హులైన పేదవాళ్లకి 10 లక్షల రూపాయల ఆర్థిక సాయం ఇబ్బందుల్లో ఉండే పేద కుటుంబానికి మన ఇందిరమ్మ ప్రభుత్వం ఈనాడు సాయం చేస్తుంది. దాంతోపాటు అర్హులైన వాళ్ళందరికీ సిఎంఆర్ చెక్కుల కింద కూడా పెద్ద ఎత్తున గత 10 సంవత్సరాల్లో ఏనాడు ఖర్చు పెట్టనంత ఈనాడు మన ఇందిరమ్మ ప్రభుత్వంలో పేదవాళ్ల వైద్యం కోసం వారు ఎమ్మటే శాంక్షన్ కాక లేట్ అయితే అవుతుంది అని వారి ఇబ్బందుల్లో వైద్యం చేసుకుంటే చేసుకున్న వారందరికీ నీ ఏ పార్టీ ఎవరికి ఓటేశావని అడగకుండా అర్హులైన ప్రతి ఒక్కళ్ళకి సిఎంఆర్ ఫండ్లు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం ఈనాడు ఇచ్చుకుంటున్నాం. ముందే ఈ తిరుమలాయపాలెంలో.